హాయ్ అండి, ఇవాళ మెంతులు ఉల్లిపాయ పులుసు తయారు చేశానండి. దానికి కావలసినవి ఒక 2-3 స్పూన్లు మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయల ముక్కలు, ఒక అర స్పూను ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, 2-3 స్పూన్ల శనగపప్పు, కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. కళాయి పెట్టి నూనె వేడయ్యాక అందులో ఇందాక ముందు తయారు చేసుకున్న పోపు సామాన్లు అన్నీ వేసి కొంచెం వేగనివ్వాలి. అలాగే ఒక 10 ఉల్లిపాయల వరకు పచ్చిమిరపకాయలు 4-5 కట్ చేసి ఉంచుకోవాలండి. పోపు బాగా వేగాక దానిలోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి అవి వేగడానికి ఒక పావు స్పూను సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయల్లోని నీరు త్వరగా ఇంకి బాగా వేగుతాయి అన్నమాట. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగనివ్వాలి. వేగాక దానిలోనే కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని 2-3 స్పూన్లు కారం కూడా వేసుకోవాలండి. కారం వేశాక సిమ్లో పెట్టి కొంచెం సేపు వేగనివ్వాలండి. ఇవి బాగా వేగకపోతే కారం వాసన వచ్చి పులుసు అంతగా టేస్ట్ ఉండదన్నమాట. అందువలన కారం వాసన పోయే వరకు వేపాలి. అలా వేగాక అందులో తగినన్ని నీళ్లు పోసి బాగా కలిపి మూత పెట్టాలి. అలాగే చింతపండు కూడా నానబెట్టుకొని రసం తీసి ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టడం వలన ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికి టేస్ట్ బాగుంటుందన్నమాట. ముందుగానే చింతపండు రసం వేసామనుకోండి, ముక్కలు ముక్కలుగా ఉండి పులుసు అంతగా బాగోదు. ఇలా బాగా ఉడికాక అందులో ముందుగా తీసుకున్న మనం చింతపండు రసం కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ పులుసు చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది బాగా దగ్గర అయ్యే వరకు మరగనివ్వాలి. ఇందులోనే కొంచెం ఒక అర స్పూను బెల్లం కూడా వెయ్యాలండి. వాళ్ళు మా అమ్మగారు అందరూ కూడా పులుసుల్లో అది బెల్లం వేయడం అలవాటండి. ఆ అలవాటే నాకు కూడా వచ్చింది. అందుకే నేను పులుసులు పచ్చళ్ళలో కూడా చింతపండు వేసిన వేటిలోనైనా చిన్న బెల్లం వేస్తాను. అలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పులుసు ఇలా నురగలు వచ్చి దగ్గర అయ్యే వరకు బాగా మరగనివ్వాలండి. చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. లేకపోతే నీరు నీరులాగా ఉంటే అది అంతగా టేస్ట్ బాగోదన్నమాట. అంతేనండి, ఉల్లిపాయ మెంతుల పులుసు రెడీ. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిపాయలు ఒకటి ఉంటే నేను అప్పటికప్పుడు క్యారేజ్ కోసం ఇలా ఉల్లిపాయ పులుసు రెడీ చేస్తానండి. రెడీ అయిన పులుసుని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఉల్లిపాయ పులుసు రెడీ అండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని అందులోకి అప్పడాలు కానీ వడియాలు కానీ నంచుకొని తింటే ఈ పులుసు అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. Thank you for watching. Subscribe my channel.